హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక శుద్ధ పంచమండి. ఈరోజు ఎలాంటి పనులు చేయటం వలన, ఎలాంటి నియమాలు ఆచరించడం వలన మనకి మేలు జరుగుతుందో, అంతేకాదండి ఈరోజు కార్తీక పురాణంలో ఇరవయో అధ్యాయం గురించి కూడా శ్రీమతి రాజరాజేశ్వరి దేవి గారి ద్వారా తెలుసుకుందామండి.
SR creations ప్రేక్షకులకు నమస్కారం. karthika masam బహుళ పంచమి ఇరవయో రోజు. ఈరోజు చీమలకు బెల్లం కానీ పటిక బెల్లం కానీ చక్కెర కానీ వేస్తారు. భూత తృప్తి చేయించి చేయడం, అంతకంటే ఇందులో ఏమీ లేదు. తోచినంత దాన ధర్మాలు చేసుకోవడం విధిగా చేస్తారు. ఈరోజు కార్తీక పురాణం ఇరవయో అధ్యాయాన్ని తెలుసుకుందాం. కార్తీక పురాణము ఇరవయో అధ్యాయం. అత్రి అగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరల ఇట్లడిగాను, మునీంద్ర, సర్వ పాపములను నశింపచేయునదియు సౌభాగ్యప్రదముకు కార్తీక మహాత్మ్యమును మరియు వినవలననే కోరిక కలదు కాన చెప్పుము. వశిష్ఠముని పలికెను, రాజా వినుము, కార్తీక మహాత్మ్యమును గురించి అగస్త్యమునికిని అత్రి మహామునితో జరిగిన సంవాదం ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను, అగస్త్య మునీంద్ర, లోకత్రయోపకారమును కొరకు కార్తీక మహాత్మ్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడు అడిగాను, విష్ణువంశ సంభూతుడవైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణమున కార్తీక మాసము కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితిని గానా చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను, ఓ అగస్త్య మునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి, చెప్పెదను వినుము. కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు, వేదంతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యంతో సమానమైన ఉల్లాసం లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణుభక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఆ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడనొక రాజు గలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తర్వాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్టపరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యము శౌచము విడిచి దేవ బ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియు హింసకుడును అయి బంగారము దొంగిలించి వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడి ఉండేవాడు. రాజీ ప్రకారంగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంభోజ కురు రాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అనుగు నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్యాపట్టణం చుట్టూను చెరుకు పానకమునకు తేనెటీగల వలె శిబిరాలతో కూర్చునిరి. పురంజయుడు విని శీఘ్రంగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములను చేసినదియు శస్త్రాస్త్ర పూరితమును మహాచక్రయుతము మంచి గుర్రములతో కూడినది అయిన సూర్యదత్త రథమునెక్కి గజ్జ రథ తురగ పదాతుల నడి చతురంగ బలములతో పురద్వారము నుండి శత్రు సైన్యములో ప్రవేశించి భేరీ తూర్య నినాదములను శంఖ గోముఖ నాదములను ధనుష్టంకార ధ్వనులను ఒక్కమారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వని చేయించెను. ఇరవయో అధ్యాయం సమాప్తం.
చూశారు కదా, విన్నారు కదా ఇటువంటి మహత్తరమైన కార్తీక పురాణాన్ని. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. మీరు ఎలా చేయటం వలన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.